నమస్తే. ఈరోజు B5NEWS ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేంటంటే పాలకుర్తి మండలంలోని తొర్రూరు గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కర్లు వాళ్ళు చేస్తున్నటువంటి పనులపై స్పెషల్గా ప్రోగ్రామును చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాం ఏంటంటే మనం చూస్తున్నటువంటి విజువల్స్లో వర్షాకాలంలో దృష్టిలో పెట్టుకొని మురికి గుంటల్లో కానీ, ఇంకుడు గుంతల్లో కానీ, రోడ్లు సైడ్లో కానీ క్రిములు వాలకుండా, వాటర్ నిలవకుండా చేస్తూ ఎక్కడ వాటర్ నిల్వ ఉన్నాయో అక్కడి నుంచి తీసేసే ప్రయత్నంలో వీళ్ళు ఆశా వర్కర్లు ముందున్నారు. ఇక్కడ ఈ గ్రామంలో ఇల్లిల్లు తిరిగి ప్రతి వారు కూడా ఇక్కడ మురికి గుంటలు ఉండకుండా చూసుకోవాలని పాత గోళాలు, ట్యాంకర్లు, డబ్బాలు, తర్వాత తదితర అన్నీ కూడా పటువలు, కుండలు అన్నీ కూడా వాటర్ లేకుండా చేసి అందులో క్రిములు వాలకుండా చేసి చేస్తున్నారు. వీటి వల్ల రాబోయే రోజుల్లో ఇవి అన్నీ కూడా క్రిములు వాడి దోమలు, ఈగలు వల్ల అనేక జబ్బులు వస్తాయని వారు ముందు జాగ్రత్త చర్యగా ఈ గ్రామంలో ప్రతి డోర్ టు డోర్ తిరిగి వీళ్ళు ఈ చెత్త చెదారం లేకుండా, మురికి నీరు లేకుండా వారు పనులు చేస్తున్నారు. అదేవిధంగా డెంగ్యూ, మలేరియా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి అనేక రకాలుగా వీళ్ళు పరిశుభ్రతను పాటించడంలో ముందున్నామని వారు అంటున్నారు. గ్రామాల్లో ఎక్కడ చూసినా మొన్నటి సమ్మర్ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వర్షాలు మొదలైనవి కాబట్టి ఈ వర్షాలలో ఇంకుడు గుంతలలో నీళ్ళు ఉండడం, మురికి నీళ్ళు ఉండడం, తర్వాత ఈ ట్యాంకీలలో ఇక్కడ అక్కడ నీళ్ళు ఉండడం వలన మనుషులకు అనేక రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, అవి రాకుండా ఉండాలంటే పరిశుభ్రంగా ఉంచుకోవడం మన బాధ్యత అని వారు ప్రతి వారికి ఆ పనులు చేసి కూడా ఆశా వర్కర్లు మనకు ఈ విజువల్లో చూపిస్తున్నారు. మరి వారి మాటల్లో ఏముందనేది తెలుసుకొని ఏమైనా పైపు లీకేజ్ ఉన్నా ఇంకా ఏదైనా ఉన్నా కానీ వాళ్ళను అక్కడ పిలిపించి గ్రామ సిబ్బందిని అక్కడ చెత్త చెదారం లేకుండా తొలగించమని వాళ్ళు వారి మాటల్లో తెలుసుకున్నటకు ప్రయత్నం చేస్తున్నారు. పాత కూలర్లు మరియు గోళాలు ఉండకుండా, నీళ్ళు ఉండకుండా, చెత్త చెదారం లేకుండా కూడా వారు అక్కడి వారితో పనులు చేయించి శుభ్రంగా ఉంచి అవి చేస్తున్నారు.
B5 channel వాళ్ళకు నమస్తే అండి. మాది జనగాం డిస్టిక్ అండి, మండల్ పాలకుర్తి, విలేజ్ తొర్రూరు అండి. నేను పాలకుర్తి మండలంలో ఆశా వర్కర్ యూనియన్ లీడర్ అండి. మా తొర్రూరు విలేజ్లో కానీ ఆశా వర్కర్లు ప్రతి విలేజ్లలో కానీ ఫ్రైడే డ్రైడే ప్రోగ్రామ్ చేస్తామండి. ప్రతి ఫ్రైడేకు వర్షాకాలం కాబట్టి మేము ఫ్రైడే డ్రైడే చేస్తున్నామండి. అయితే ఏమొచ్చి వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మనకు వర్షాకాలంలో ఎలాంటి వ్యాధులు వస్తాయి, దాంతోపాటు మనకు ఎవరింటి చుట్టూ వాళ్ళు ఎలా ఉండాలి, శుభ్రత, దానికోసం మేము ప్రతి ఫ్రైడే ఫ్రైడే 25 నుంచి 30 ఇండ్ల వరకు మేము తిరిగి చెప్తామండి. ప్రతి ఇంటింటికి వెళ్ళేసి వాళ్ళు ఎండాకాలంలో ఇప్పుడు కూలర్లు వాడారు, ఖరాబ్ అయిన కూలర్లు కానీ, కొబ్బరి బండలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, మనం వాడుకొని పడేసిన వస్తువులు ఏమన్నా కానీ, డ్రమ్ములు కానీ, రోళ్ళు కానీ, అలాంటి వర్షాకాలంలో వచ్చి నీళ్ళు నిల్వ ఉంటాయి కాబట్టి ఆ నిల్వ ఉన్న వాటర్లలో దోమలు ఉండి మనకు చికెన్ గున్యా కానీ, డెంగ్యూ కానీ, మలేరియా కానీ, టైఫాయిడ్ కానీ ఇట్లాంటి వ్యాధులు వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలనేసి మేము ప్రతి ఇంటింటికి తిరిగి చెప్తామండి. దాంతోపాటు ఏంటంటే వర్షాకాలంలో వచ్చేటి దగ్గు, సర్ది, జ్వరము, జలుబు ఇలాంటి వాంతులు, విరేచనాలు వస్తాయి కాబట్టి నీళ్ళు కూడా ఎక్కడ స్టోరేజ్ ఉండకుండా చూసుకోవడం, ఇంటి చుట్టూ చెత్త కూడా ఉండకుండా చూసుకోవడము.
ఇప్పుడు మీరు ఆశా వర్కర్గా పనిచేస్తున్నారు కదా ఈ గ్రామంలో, ఆశా వర్కర్ల మీద ఎక్కడ లేనటువంటి బరువు బాధ్యతలు ఈ గ్రామం సంబంధించినటువంటి మీరు పనులు కూడా చేస్తూ ఉన్నారు కదా. మరి చేస్తున్నప్పుడు అందులో భాగంగా ఇప్పుడు రెయిన్ సీజన్ కూడా, వర్షాకాలం కూడా వచ్చింది కదా, మీరు ఈ గ్రామాల్లో ఉండి ప్రజలకు ఏ విధంగా మీరు మోటివేషన్ చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు, రోగాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మేము ఆశా వర్కర్లం, మేము చెప్తున్నామండి. మేము ప్రతి ఇంటింటికి తిరుగుతామండి. ఇంటింటికి తిరిగి వర్షాకాలం కాబట్టి వాళ్ళ ఇంటి దగ్గర ఏమైనా స్టోరేజ్ నీళ్ళు ఉన్నాయా, వాళ్ళ ఇంటి చుట్టూ ఏమైనా చెత్త ఉందా, అలాంటి చెత్త ఏమైనా చెత్త ఉంటే ఇది తీసేసుకోండి, తీసేసుకోకపోతే మీకు అంటువ్యాధులు వస్తూ ఉంటాయి. లేకపోతే దోమలు ఆ నీళ్లు నిల్వ ఉంటే కూడా ఇప్పుడు డ్రమ్ములు లేదంటే కూలర్లు కానివ్వండి, రోళ్ళు కానివ్వండి, పాత డబ్బాలు కానివ్వండి, పలిగిపోయిన కుండలు కానివ్వండి, పూల తొట్టులు కానివ్వండి, ఇట్లాంటి చిన్న చిన్న డబ్బాలలో ఏమన్నా వర్షం వచ్చినప్పటికీ ఆ నీళ్ళు స్టోరేజీ ఉంటాయి కాబట్టి ఆ ఇంటింటి తిరిగి ఎవరింటి దగ్గర అయితే స్టోరేజ్ ఎక్కువ నీళ్ళు ఉంటాయో ప్రతి ఇంటికి తిరిగేసి ఆ స్టోరేజ్ నీళ్ళని తీసేపిస్తాము. అది ఒకవేళ వాళ్ళకు ఉంటే కూడా ఎలాంటి రోగాలు వస్తాయి అని అంటే మీకు నీళ్లు స్టోరేజ్గా ఉంటే కూడా దాంట్లో దోమలు గుడ్లు పెట్టేసి మీకు డెంగ్యూ జ్వరాలు వస్తాయి అని చెప్పడము, చికెన్ గున్యా వస్తుందని చెప్పడం, మలేరియా లాంటివి వస్తాయి, ఇలాంటి రోగాలు వస్తాయి కాబట్టి మీరు ఆ నీళ్లు స్టోరేజ్ ఉంచుకోకూడదని మేము చెప్తాం.
ఎక్కువ గ్రామాలలో బాగా మురికి కాలువలు, తర్వాత డ్రైనేజ్ సమస్యలు, తర్వాత ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద మీరు ప్రత్యేకంగా దృష్టి ఏం పెడతారు? ఇప్పుడు
మేము ఆ గ్రామాలలో నీటి స్టోరేజీ ఉన్నప్పుడు మేము కూడా ఎక్కడెక్కడైతే మేము విలేజ్లో తిరుగుతున్నప్పుడు నీటి స్టోరేజ్గా వెళ్ళి చూసి మేము ఆ ఇంట్లో చిన్న అయితే మేము చెప్పేసాం. లేదంటే గ్రామ సర్పంచ్ కానివ్వండి, విలేజ్ సెక్రటరీ కానివ్వండి, వాళ్ళకి చెప్తాము. వాళ్ళు అక్కడికి వచ్చేసి కూడా చూసేసి కూడా ఆ బ్లీచింగ్ పౌడర్ చల్లడం కానీ అలాంటివి ఏమైనా తీసేయడం ఏమైనా ఉంటే కూడా తీసేస్తాము.
ఈ మురికి కాలువలలో బ్లీచింగ్ పౌడర్ అది చేపిస్తారా?
అవునండి, బ్లీచింగ్ పౌడర్ వేపిస్తామండి.
ఇప్పుడు గర్భిణీ స్త్రీల విషయంలో కూడా మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
గర్భిణీ స్త్రీల విషయాలలో కూడా ఎట్లా తీసుకుంటామని అంటే, వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము స్టార్టింగ్ వాళ్ళు 3 నెలలు ప్రెగ్నెన్సీ అని మాకు 3 నెలలు మేము పెళ్ళి కాగానే కూడా వాళ్ళను రిజిస్ట్రేషన్ చేసుకుంటామండి. రిజిస్ట్రేషన్ చేసుకొని మేము ప్రతి నెల వాళ్ళ కాంటాక్ట్ అవుతామండి. చూసేసి మేము 3 నెలల లోపే వాళ్ళని నమోదు చేసేసి వాళ్ళకు.
ఇప్పుడు మీ గ్రామంలో ఎంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు?
ఆరుగురు ఉన్నారండి నా ఏరియాలో.
ఆరు ఇట్లా మీరు మోటివేషన్ ఎట్లా చేస్తారు?
కొంచెం బంద్ చేయండి ఒకసారి. మేము విలేజ్లలో తిరిగినప్పుడు కూడా ఎక్కడైనా పైప్ లీకేజీలు అయినా కూడా, వాళ్ళ ఇంటి దగ్గర నల్లాలు ఏమైనా లీకేజ్ అయినా, మురికి నీళ్ళు వచ్చేసి కూడా వాళ్ళు ఆ నీళ్ళని తాగడం వల్ల కూడా వాళ్ళకు వాంతులు విరేచనాలు అవుతాయి. కాబట్టి మేము అవి కూడా చూస్తామండి. మేము ప్రతి గల్లీలో తిరిగినప్పుడు కూడా చూస్తాం. ఫీల్డ్కి వెళ్ళినప్పుడు చూసేసి ఒకవేళ వాళ్ళ ఇంటి వాళ్ళ నల్ల అయితే కూడా వాళ్ళకి పిలిచి చెప్తామండి. చెప్పేసి ఇది చూపిస్తాము, ఇది మీరు కలుషితమైన నీళ్ళ వలన కూడా మీరు వాడుకుంటారు కాబట్టి మీకు ఎలర్జీ కూడా రావచ్చు అండి. వాళ్ళకి ఎలర్జీ రావచ్చు, వాంతులు కావచ్చు, విరేచనాలు కావచ్చు, అంటువ్యాధులకు సంబంధించిన వాటర్ కూడా వస్తాయి. కాబట్టి అట్లా మీరు మురికి నీళ్ళను కాకుండా మీరు పైపులలో మంచి తీసేసుకొని చేసుకోమని చెప్తాము.